కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంక చందు కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి మాట్లాడుతూ స్వాతంత్రం తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. పేద ప్రజల కోసం, బడుగు బలహీన ప్రజల కోసం పోరాటం చేసేదే కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు. సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశంలోనే ప్రజలు కోసం పనిచేసే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు. స్వాతంత్ర సమరంలో పోరాడిన వీర్ల పేర్లను బీజేపీ పార్టీ తొలగిస్తూ భారతదేశ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా వివరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య, మాజీ కౌన్సిలర్స్ చిత్తారి పద్మ రవీందర్, వల్లపు రాజు, బుక్య సరోజన, వివిధ గ్రామాల సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చి మరి వివిధ భాషలు మాట్లాడి వివిధ సంస్కృతులు మాట్లాడే వాళ్ళు కలిసి ఉన్నాం, వాళ్ళు విడిపోయారు. ఎప్పుడు కానీ ఆశయం ఉన్నోడు గెలిస్తే అభివృద్ధి చేస్తాడు, ఆశ ఉన్నోడు గెలిస్తే వాడే అభివృద్ధి అవుతాడు అన్నట్టుగా పక్క దేశాలు పూర్తి నిర్వీర్యమైనాయి. అవి కూడా ఆలోచించుకోవాలి అని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ దేశానికి నెహ్రూ నుంచి మొదలుకుంటే మన్మోహన్ సింగ్ దాకా ఈ దేశం అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేశాడు. నెహ్రూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాడు, తర్వాత ఉక్కు కర్మాగారాలు కట్టాడు, తర్వాత వ్యవసాయం కోసం ప్రత్యేకంగా పంచశీల తీసుకొచ్చాడు. మరి ప్రత్యేకంగా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాల వల్లనే ఇలా దేశంలో మనం అన్నం తింటా ఉన్నాం. పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చాడు. ఆయనది చేసిన ఏదైతే పునాదులు ఉన్నాయో దాన్ని ఇందిరాగాంధీ కొనసాగింపజేసి గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ ఇవన్నీ ఆమె చేసింది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ వచ్చే టెక్నాలజీ తీసుకొచ్చాడు. పివి నరసింహారావు వచ్చి దేశం మొత్తం బంగారం అంతా వేరే దేశాలకు కుదబడితే ఇడిపించాడు. మన్మోహన్ సింగ్ లాంటి ఒక ఆర్థికవేత్తను ఆర్థిక మంత్రిని చేశాడు. తర్వాత ఆయన ప్రధానమంత్రి కూడా అయిండు. ఈ దేశం మొత్తం వాళ్ళ నాయకత్వంలో నిలబడితే మరి ప్రతి మనిషికి 15 లక్షల రూపాయలు ఇస్తానన్నాడు మోడీ. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, మేక్ ఇన్ ఇండియా అన్నాడు, బేటీ బచావో బేటీ పడావో అన్నాడు. ఏది సక్సెస్ కాలేదు. నిన్ననే
గుండు పిండు కూడా తయారయ్యే ఫ్యాక్టరీ లాంటి అలాంటి కంపెనీలు లేవు. ఇవాళ అంతరిక్షంలోకి ఇవాళ పంపించే స్థాయికి ఎదిగినాము అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసిన పునాది రాలే. అదొక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదలకు భూములు పంచింది కాంగ్రెస్, పేదలకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్, పేదల కోసం రోడ్లు కానీ ఇవాళ ఏఎంసీ లాంటి హాస్పిటల్ కట్టిందైనా, గాంధీ హాస్పిటల్ కట్టిందైనా, ఉపాధి హామీ పని గ్రామీణ ప్రాంతాలలో కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మనమందరం ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలముగా కూడి కాంగ్రెస్ బబ్బర్ షేర్ లెక్క, కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ వాదుల లెక్క ఇక్కడ అందరం కూడి మనం ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషకరం. ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో విద్యాలయాలు, హాస్పిటళ్ళు, కాలేజీలు, ఎన్నో ఇండస్ట్రీలు, ఇవన్నీ అన్నిటినీ స్థాపించింది కాంగ్రెస్ పార్టీ. మన కాంగ్రెస్ పార్టీ ఉంటేనే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మనం అందరం కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఎన్నుకోవాలి. ఈ మత విద్వేషాలు రెచ్చగొడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ప్రభుత్వాలని, రాష్ట్ర ప్రభుత్వాలని మనం దూరం పెట్టాలని మనం చేస్తున్నాం.